రాష్ట్రంలో ప్రభుత్వ వైద్యశాల పరిరక్షణకు వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు నియోజకవర్గంలో చేపట్టిన కోటి సంతకాల స్వీకరణ కార్యక్రమం విజయవంతమైందని జగ్గయ్యపేట నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు అన్నారు. నియోజకవర్గ పార్టీ నాయకులతో కలిసి జగ్గయ్యపేట నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ నాగేశ్వరరావు మరియు నియోజకవర్గ పరిశీలకులు ఆళ్ల చల్లారావు ఈ సంతకాల స్వీకరణ పత్రాలను ఒక ప్రత్యేకమైన వాహనంతో జెండా ఊపి జగ్గయ్యపేట నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కార్యాలయం నుండి విజయవాడ జిల్లా కార్యాలయానికి పార్టీ నాయకులు కలిసి పంపించారు. జగ్గయ్యపేట నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కార్యాలయం నుండి ప్రత్యేకమైన వాహనంలో పార్టీ నాయకులు కార్యకర్తల నడుమ ర్యాలీగా విజయవాడ రోడ్డు మీదుగా చిల్లకల్లు వరకు వెళ్లి ఆ ప్రత్యేకమైన వాహనాన్ని విజయవాడ పార్టీ కార్యాలయానికి పంపించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నియోజకవర్గ వ్యాప్తంగా విద్యార్థుల నుండి వృద్ధుల వరకు సంతకాల కార్యక్రమంలో భాగస్వాములయ్యారని, భవిష్యత్ తరాల కోసం ఈ సంతకం ఉపయోగపడాలని ఆకాంక్షించారు. రాష్ట్రంలో గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలో నాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దేశంలో ఎక్కడా లేని విధంగా 17 మెడికల్ కళాశాలను తీసుకొచ్చిన విషయం తెలిసిందే. 2023-24 కాలంలోనే అందులో 5 కళాశాలలు ప్రారంభించారు. మిగతా కళాశాలలు వివిధ దశల్లో ఉన్నాయి. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత ప్రజా ప్రయోజనాలు కాదని కేవలం రాజకీయ కక్షతో వీటికి మంగళం పాడి తన బాధ్యత నుండి తప్పించుకొని పీసీసీ విధానాల్లోకి వీటిని ప్రైవేటు వారికి కట్టబెట్టేందుకు సిద్ధమైందని, అది జరిగితే పేద విద్యార్థులకు వైద్య విద్యను అభ్యసించాలన్న కల నెరవేరకుండా పోతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి ఇంటూరి రాజగోపాల్, రాష్ట్ర సంయుక్త కార్యదర్శులు మండవ శ్రీనివాస్ గౌడ్, గింజుపల్లి శ్రీనివాసరావు, రాష్ట్ర ఎంపీపీ సంఘాల అధ్యక్షులు మార్కాపూర్ గాంధీ తదితరులు పాల్గొన్నారు.
ప్రజల సాక్షిగా, మీడియా సాక్షిగా మీ అందరి సమక్షంలో ఇవన్నీ కూడా చూపించి మీ అందరి సమక్షంలోనే వీటన్నిటిని కూడా అట్టపెట్టెల్లో ప్యాక్ చేసి వీటన్నిటిని కూడా మీ అందరి సమక్షంలోనే ఆటోలకు ఎక్కించి ఆ ఆటోని గౌరవప్రదంగా, ఎందుకంటే ప్రజా తీర్పు ఇది, ఈ ప్రజా తీర్పును గౌరవించాలి కాబట్టి దీన్ని మనం చిల్లకల్లు వరకు వెళ్లి ఆటోని పంపించి సాగనంపి విజయవాడ వరకు పంపించాలని చెప్పి ఆలోచన చేయడంలో భాగంగానే మనం మైక్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కనీసం దానికి కూడా మరి ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ పోలీస్ వ్యవస్థ కానీ ఎక్కడా సహకరించే పరిస్థితి లేదు. మనం గొడవలకు వెళ్ళటంలా, మనం ధర్నాకు వెళ్ళటంలా, రాస్తారోకలకు వెళ్ళటంలా, కానీ మన యొక్క కార్యక్రమాన్ని ప్రజాస్వామ్యయుతంగా జరుపుకుంటామంటే కూడా అప్రజాస్వామికంగా మరి ఈ ప్రభుత్వ కుట్రల పని ఈ విధంగా మరి ముఖ్య నాయకులు నియోజకవర్గం నుంచి అందరూ వచ్చారు. అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి ఇవాళ ఇవన్నీ కూడా విజయవాడ మరి జిల్లా కార్యాలయానికి వెళ్తాయి. అక్కడ జిల్లా పార్టీ అధ్యక్షులు దేవినేని అవినాష్ గారు ఈ 7 నియోజకవర్గాల నుంచి వచ్చిన మొత్తం కూడా రిసీవ్ చేసుకుంటారు. అక్కడ ఒక రూమ్ లో పెడతారు. దీని తర్వాత మళ్ళీ 15వ తారీఖున జిల్లా కేంద్రంలో ర్యాలీ ఉంది. ఇక్కడున్న మీ అందరికీ కూడా చేతులు నమస్కరించి మీ అందరికీ కూడా చెబుతా ఉన్నాను, ఇక్కడున్న మీ అందరికీ కూడా 15వ తారీఖున విజయవాడలో జరిగే అందరూ కూడా రావాలని చెప్పి పేరు పేరున, అంటే మళ్ళీ మేము ముందు రోజు ఫోన్లు చేస్తాం, అయినప్పటికీ కూడా ఇక్కడ వచ్చిన మీ అందరూ ఆయన ఆధ్వర్యంలో ఇవన్నీ కూడా వారికి చెబుతాం. 15వ తారీఖు కార్యక్రమం ఆఖరి స్టేజ్ అది. ఇప్పుడు ఫస్ట్ స్టేజ్ పూర్తి చేసాం, ఇవాళ రెండో స్టేజ్కి వెళ్తున్నాం. మూడో స్టేజ్ జిల్లా కార్యాలయాల్లో, నాలుగో స్టేజ్ స్టేజ్. ఆ రోజు మనం జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తాడేపల్లి నుంచి ఈ 175 నియోజకవర్గాల నుంచి వచ్చిన మొత్తం కోటి ఎందుకు అంటే ఆ పైన మనం ఇక్కడ నుంచి ర్యాలీగా వెళ్ళి ఆ దాన్ని చిలకల దాకా పంపించొద్దామని చెప్పి కేవలం బాక్సులు మాత్రం పెట్టాం. ఉదయం నుంచి సిఐ గారు, ఎస్ఐ గారు అరాచకం అన్నమాట. నాకు ఒక 4 సార్లు ఫోన్ చేశారు, నాయకులకు ఫోన్లు చేస్తా ఉన్నారు. నేను చెప్పా 100-200 మంది కన్నా ఎక్కువ ఉండరండి, అన్ని గ్రామాల నుంచి కూడా ఏదో ముఖ్యమైన నాయకులు వస్తారు, ఏదో మేము ఇక్కడ అలంకరించి పార్టీ పిలుపు మేరకు 175 నియోజకవర్గాల్లో కూడా జరుగుతూ ఉంది. ఇది మా ఒక్క జగ్గయ్యపేట నియోజకవర్గంలో కాదు ఈ కార్యక్రమం. 5 సంవత్సరాల్లో ఒక మహమ్మారి, కరోనా మహమ్మారి వచ్చింది. అప్పుడు రాష్ట్రంలో ప్రజానీకం ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. ఎందుకు అంటే ప్రధానమైన కారణం 5 కోట్ల జనాభా ఉన్న ఆంధ్రప్రదేశ్ లో సరిపోయిన మెడికల్ కాలేజీలు లేవు, సరిపోయినంత సిబ్బంది లేరు, సరిపోయినంత అవకాశాలు కూడా మరి ప్రాణాలు దక్కించుకుందామంటే లేని పరిస్థితి. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేశారు, ఇంతకన్నా చిన్న చిన్న రాష్ట్రాలు, తెలంగాణ పక్కన తెలంగాణ రాష్ట్రంలో కూడా మనకన్నా ఎక్కువ మెడికల్ కాలేజీలు ఉన్నాయి. మెడికల్ కాలేజీలు మనం స్థాపిస్తే తప్ప, కొత్త కాలేజీలు స్థాపిస్తే తప్ప ఈ ఉన్న డాక్టర్లు ప్రతి సంవత్సరం వచ్చే డాక్టర్లతోని మనం ప్రాణాలను కాపాడలేము. కాబట్టి ఇప్పటి వరకు 12 మాత్రమే మెడికల్ కాలేజీలు ఉన్నాయి ప్రభుత్వ రంగంలో. ప్రైవేట్ రంగంలో 29 మెడికల్. జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్.
ఇప్పుడు మనం 7 పెట్టెల్లో 61,600 కరపత్రాలని, కోటి సంతకాలని మనం ప్యాక్ చేయడం జరిగింది. మీ అందరి సమక్షంలోనే ఆ టేప్ వేసే విధానంగా అన్ని కూడా చూశారు. ఇక్కడ నుంచి ఈ బండ్లు ఉన్న వాళ్ళు మొత్తం కూడా మనం దయచేసి అందరం కూడా అంటే ఇంటికి వెళ్ళాలి లేకపోతే లేట్ అవుతుంది అని అనుకోకుండా జస్ట్ ఒక 10 నిమిషాలే ఇక్కడ నుంచి మనం అందరం కూడా ఆ మైక్ కూడా తీసుకెళ్లారని చెప్పి గొరవయ్య గారు చెబుతున్నారు. మైక్ కూడా బయటకు వెళ్తే ఉండదు కాబట్టి మనం జెండా ఊపి మరి కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం. ఆ ఆటో వెనకాల మనం ర్యాలీగా చిల్లకల్లి వరకు వెళ్ళాలి కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ, అలానే 17వ తారీఖు విజయవాడ ప్రోగ్రాం, ఆ రెండు ప్రోగ్రాంలో కూడా మరి విజయవంతంగా మీ అందరూ కూడా పాల్గొని ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపుని మీరందరూ కూడా విజయవంతం చేస్తారని ఈ రోజు కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి అట్టపెట్టెలు ఒక్కొక్కళ్ళు ఇద్దరు కలిసి ఒక అట్టపెట్టె పట్టుకొని ఆటోని డోర్ తెప్పిస్తే ఆటోలో పెట్టాలి. ఆ పెట్టేది కూడా వీడియో తీయవలసిందిగా కోరుతా ఉన్నాం.